Welcome to Varna audio stories. నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఆమె మెదడు హెచ్చరిస్తుంటే వెంటనే తల తిప్పేస్తుంది. మనసంతా అతన్నే చూడమంటున్న ఆరాటం, అలాగే బయట పడకూడదు అనుకున్న నిర్ణయం. అతి కష్టంగా మెదడు గుర్తు చేస్తున్న కారణంతో మనసు చూడమంటున్న రూపాన్ని చూడకుండా తనని తాను కట్టి పడేసుకుంటుంది. నచ్చిన రూపాన్ని మెచ్చి చూడటం తప్పు కాదు మిర్చి బేబీ, చూడకుంటే మనసు మరింత కష్టపెట్టేస్తాది. నువ్వలా కష్టపడటం నాకసలు నచ్చదు. చెంత చేరి చెవిలో నెమ్మదిగా చెప్పి క్షణంలోనే చైర్లోకి వెళ్ళి కూర్చుంటాడు గౌరీ. చెవి దగ్గర తగిలిన వెచ్చని అతని ఊపిరికి మైమరిచిపోయి అతని మాటలు ఆలకించి అర్థం చేసుకునే లోపే కుర్చీలో కుదురుగా కూర్చొని అమ్మడిని గుచ్చి గుచ్చి చూస్తున్నాడు. అమ్మడు చూడగానే ఏమీ ఎరగనట్టు చిన్నగా కన్ను కొడతాడు. భగవంతుడా అనుకుంటూ వెంటనే చిన్నా దగ్గరికి వెళ్ళిపోతుంది. ముందుగా చిన్నాకి, ఆ తరువాత గౌరీకి వడ్డించి మెల్లిగా వచ్చి తన ప్లేస్లో కూర్చుంటుంది. కనిపించడానికి ఒళ్ళంతా కుదురుగా కుర్చీలానే ఉంది, కాని మనసు మాత్రం గౌరీ పక్కకి పీకేస్తుంది. చూడు అంటూ చంపేస్తుంది. దాని పీక నొక్కి పడుకోబెట్టడానికి ఎంతగా కష్టపడుతుందో అమ్మడికి మాత్రమే తెలుసు. రోజట్లా లేని ఆమె పరిస్థితి ముద్దుగా ఉన్నా తన వైపు చూడకుండా తలదించుకోవడంతో లక్ష్మికి ఎలా ఉంది అంటూ అమ్మడిని కదుపుతున్నాడు. బాగుంది, ఏ ఇబ్బంది లేదు అని మొక్కుబడిగా రెండు ముక్కలు తలెత్తకుండానే చెప్పేస్తుంది. చూడకుండా చెప్పిన మాటకి సురుక్కుమంటుంటే, ఆహా చూడవా మిర్చి బేబీ, నన్ను చూసేలా నేను చేస్తానుగా అనుకుంటూ గడుసుగా పూజకు కావలసినవన్నీ వచ్చాయా మిర్చి అని మరో బాణాన్ని సంధించాడు. అన్నీ వచ్చాయి అని గౌరీని చూడకుండానే సమాధానమిచ్చి టేబుల్కి అవతల వైపు అమ్మడికి ఎదురుగా ఉన్న చిన్నాని చూస్తూ, thanks చిన్నా, ఏ ఒక్కటి మిస్ అవ్వకుండా అన్నీ పంపించావు. రాగానే చెప్దామనుకున్నాను, మర్చిపోయాను అంది కొంచెం నొచ్చుకుంటూ. గుర్తుంచుకొని అడిగే వరకు అడిగినవన్నీ తెచ్చినందుకు thanks చెప్పలేదు అన్న భావంతో, థ్యాంక్సా, thanks దేనికక్కా అంటూ అది ఎందుకో అర్థంగాక తెల్లముఖం పెట్టాడు. రాధిక తిరిగి చిన్నాతో ఏదో చెప్పబోతుండగా, నాకు చెప్పకూడదని నీకు చెప్పిందిలే, నువ్వు తిను అన్నాడు చిన్నాతో. చిన్న భుజాలెగరేసుకుంటూ తిరిగి తినటానికి తల వంచుకుంటాడు. గౌరీ మాటలోని అర్థం అర్థమైన రాధిక అతన్ని ఇబ్బందిగా చూస్తోంది. చూడు మా కట్ట, వాడు నీకు తమ్ముడే, బయటవాడు కాదు.
తోడబుట్టకపోయినా అక్క అని పిలుస్తున్న నీలో అమ్మని చూసుకుంటున్నాడు. అంత ఎక్కువ నువ్వు వాడికి. నీ సొంతం అనుకునే దాని చుట్టూతా ఉన్నది కూడా నీ సొంతమే. ఇది నీకు ముందే చెప్పాను. ఇంకెప్పుడు ఇట్టా మాట్లాడమాక. నాకు దగ్గరైనా నా చుట్టూ ఉన్నది దూరం పెడుతున్నావు అన్న భావంతో అమ్మడికి అర్థమయ్యేలా చెప్తాడు, అంతా నీ సొంతమే అని. చిన్న తలెత్తకుండానే అంతా వింటూ వాళ్ళిద్దరినీ గమనిస్తున్నాడు. తన బావ ఎప్పుడు ఏ విషయంలో ఎలా మాట్లాడతాడో అతనికి బాగా తెలుసు. ఇప్పుడు గౌరీ చెప్పిన దాన్ని బట్టి వాళ్ళిద్దరి మధ్య ఏం నడుస్తుందో అతనికి ఒక స్పష్టత వచ్చింది. రాధిక తిరిగి మాట్లాడలేదు. తన ఆలోచన అర్థమైన గౌరీని ఇబ్బందిగా చూస్తూ సరే అన్నట్టుగా తల ఊపి తిరిగి నెమ్మదిగా తింటుంది. ఆ తర్వాత ఒక్క మాట లేదు ముగ్గురి మధ్య. వాళ్ళకు కావలసినవి వడ్డిస్తూ తన మనసుని అదుపు చేసుకుంటూ నెమ్మదిగా భోజనం పూర్తి చేస్తుంది రాధిక. భోజనాలు పూర్తవగానే తనకు కావలసిన చిరుతిండి తీసుకుని చిన్న తన గదికి వెళ్ళిపోతాడు. డైనింగ్ టేబుల్ మొత్తం సర్దేసి రాధిక తన గదికి వెళ్ళిపోతుంది. గదిలోకి వెళ్లేసరికి ఎదురుగా తీసి ఉన్న వెనుక తలుపులు కనిపిస్తుంటే ఉన్నది ఎవరో ఊహించుకుంటూ వెనక్కి వెళ్తుంది. అనుకున్నట్టుగానే గౌరీ ఉన్నాడక్కడ. అమ్మడిని చూస్తూనే చేయి పట్టి దగ్గరికి లాగి పిట్టగోడకి ఆనించేస్తాడు. ఊపిరి బిగపట్టి బిక్క చచ్చిపోయి నిలబడింది అతని ముందు. అమ్మడి కళ్లల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఆమె కనుపాపకి ఉన్న కాటుకను చూపుడు వేలుతో తీసి ఆమె చేయి వెనుక దిష్టి చుక్క పెడతాడు. కళ్ళు పైకెత్తి అతన్నే చూస్తుంది. అతని కోసమే లయబద్ధంగా కొట్టుకుంటున్న తన గుండె చప్పుడు వింటూ అతని స్పర్శకి వెచ్చగా మారి ఎరుపెక్కుతున్న అమ్మడి చెంప మీద చేయి వేసి, చాలా బాగున్నావు మిర్చి బేబీ, రోజు ఇలాగే ఉండు. మాటలో మనసులో ఆఖరికి అతని చూపులో కూడా ప్రేమను నింపిన మత్తును కలిపేస్తూ అన్నాడు. ఎదురుగా ఉన్న అతని సాంగత్యం నుంచి దూరం జరగమని పరిస్థితి హెచ్చరిస్తుంటే ఇబ్బందిగా కదులుతూ పక్కకు రాబోతోంది. మళ్లీ చేయి పట్టి దగ్గరగా లాగి ఆమెను రెండంగుళాల దూరంగా నిలబడి గోడకు రెండు వైపులా చేతులు ఉంచి మధ్యలో కదలనివ్వకుండా అమ్మడిని బిగించేస్తాడు. ఆమెకు చెప్పలేనంత కష్టంగా ఉంది. పారిపోవాలన్నంత భయంగా ఉంది. బెరుకుగా అతన్నే చూస్తూ మరీ ఎక్కువగా చూస్తే మనసు ఆగదని తెలుస్తుంటే లోపల ఉన్న రూపాన్ని చూసుకో అంటూ కళ్ళు మూసేసుకుంటుంది. కళ్ళు మూసుకుని తన గుండెలకి ఎదురుగా నిలబడిన అమ్మడిని కన్నార్పకుండా చూస్తున్నాడు. ఏదో తెలియని భావం అమ్మడి అనువనువులో అతన్ని పలకరిస్తుంటే సుపరిచితమైన తన మిర్చిలో సరికొత్తగా మురిపిస్తున్నదేమిటో తెలుసుకునే ప్రయత్నంలో ఆమెనే ఆరాధనగా చూస్తున్నాడు. ఏం జరుగుతోంది మిర్చి బేబీ? భయపెడుతున్నానా? భయపడుతున్నావా? కొత్తగా పిచ్చెక్కిస్తున్నావు. ఏం జరుగుతుందో చెప్పు.
ప్రశ్నిస్తూ సున్నితంగా చెవిలో అమ్మడి నుంచి మత్తుగా అలరిస్తున్న సుగంధ పరిమళాన్ని గుండెల నిండుగా నింపుకుంటున్నాడు. నులివెచ్చని సెగలను తలపిస్తున్న అతని ఊపిరి ఆమె చెవి దగ్గర పలకరిస్తుంటే భరించలేనంత భారంగా గుప్పిట్లు బిగించి, గౌరీ నీతో మాట్లాడాలి అంటూ కష్టంగా మనసుని, మెదడుని, శరీరాన్ని స్వాధీనంలోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తుంది. ఇలా బాగుంది మిర్చి బేబీ, ఏం చెప్పినా ఇలాగే చెప్పు. ఆమెను ముట్టుకోకుండా అలాగే నిలబడి చెవిలో గుసగుసలాడుతున్నాడు. నాకు ఇబ్బందిగా ఉంది గౌరీ, ప్లీజ్ విడిచిపెట్టు. గొంతు గడప దాటి బయటకు రాను అంటున్న మాటని లాగి లాగి ముద్దుగా చెప్తుంది. విడిచిపెట్టమని వేధించమాకే మిర్చి బేబీ, కాటుకెందుకు పెట్టుకున్నావో చెప్పు, ఒక్కడుగు వెనక్కి జరుగుతా. అది చాలా కష్టంగా పొద్దున్నుంచి చీరలో నన్ను ఎంతగా వేధిస్తున్నావో తెలుసా? ఒక్కసారి మిర్చి బేబీ, చీరలో ఇంత అందంగా మురిపిస్తున్న నిన్ను నా కౌగిల్లో బంధించుకొనియవే, ఒక్కసారి మిర్చి బేబీ. బలమైన అతని కోరికను ఆమెకు తెలియజేస్తూనే అమ్మడి అంగీకారం కోసం అర్థిస్తున్నాడు. ఆమెకేం చెప్పాలో తెలియడం లేదు. అతని మాటల మత్తులో శరీరంలో వణుకు మొదలవుతుంటే నిస్సత్తువగా మారిపోతున్న కాళ్ల మీద నిలబడలేక వెనుక ఉన్న గోడను ఆసరాగా పట్టుకుంది. జీవం లేని గోడెందుకు, ఎదురుగా ఉన్న నీ ప్రేమని అల్లుకుపో అంటూ లోపల పోరు పెడుతుంది మనసు. దాని నోరు నొక్కలేక గౌరీకి అవునని చెప్పలేక అల్లాడిపోతున్న ఆమె ప్రాణం నిస్సహాయంగా కన్నీళ్లను ఆశ్రయిస్తుంది. గౌరీ ఎటూ కదలకుండా అలాగే ఉన్నాడు. ఆమెను తాకకుండా ఆమె చెవి దగ్గర తలపెట్టి మత్తుగా ఆమె మేని పరిమళాన్ని ఆస్వాదిస్తూ ఆమె అంగీకారం కోసం ఎదురుచూస్తున్నాడు. చూడచక్కని ముద్దబంతి చీరలో ఇమిడింది. కనువిందు చేస్తూ ప్రాణం తీస్తోంది. కాదని మారం చేస్తూ దూరం పెడుతోంది. ఏం చెయ్యాలి, నేనేం చెయ్యాలి? ఆగనంటున్న ఆత్రంతో అల్లుకుపోలేను, చేరనంటున్న మనసుని ముద్దు చేసుకోలేను. కరుణించి కనికరించి కోమలాంగి నకశిక పర్యంతం నా కౌగిట చేరే ఆనతీయవే. అడిగి అడిగి విసిగిస్తున్నాడు, విసిగించి విసిగించి వేధిస్తున్నాడు. అమ్మడి అనుమతి కోసం అలమటించిపోతున్నాడు. అసలే పక్కన లేని గౌరీని పదే పదే చూడాలని పరితపించిన మనసు ఇప్పుడు ఎదురుగా ఉండి ఇంతగా వేధిస్తుంటే ఆపుకోవడం అవుతుందా? ఎదురుగా ఉండి రమ్మంటూ పిలుస్తున్న ప్రేమని ఆరాధిస్తున్న అతని మనసుని వద్దంటూ తరమడం ఎంత కష్టమో అమ్మడికి అర్థమవుతుంటే ఆ బాధనంతా ఇక గుండెల్లో దిగబెట్టలేక ఒక్కసారిగా వెక్కుతూ గట్టిగా గౌరీని చుట్టేసుకుంటుంది.
రెండు చేతులతో అతని చుట్టూ చుట్టేసి తన బరువంతా అతని మీదే పడేసి ఎప్పుడూ లేనంత గట్టిగా, ఆమెకే తెలియనంత గట్టిగా ఇప్పటి వరకు అణిచిపెట్టిన ఆమె ఫీలింగ్స్ అన్నీ ఒక్కసారిగా ఉప్పెనలా ఎగిసి పడుతుంటే అన్నింటినీ పట్టి అతన్ని చుట్టేసే అంత గట్టిగా, ఇద్దరి మధ్యన ఇసుమంతైన గాలి కూడా దూరనంత గట్టిగా అతన్ని చుట్టేసుకుంటుంది. అసలు ఊహించలేదు గౌరీ అమ్మడలా పట్టుకుంటుందని. అతని శరీరంలోని ప్రతి అణువు ఆమె స్పర్శకై ఆరాటపడుతుంటే మొగలి పొదను అల్లుకుపోయిన సన్నజాజి తీగలా ఆమె బలమైన కౌగిలిలో అతను బందీగా మారిపోయాడు. ఒక్కసారిగా స్తంభించిపోయిన ఆలోచనలతో శూన్యంలోకి అలాగే చూస్తూ నిలబడిపోతాడు కొన్ని క్షణాలు. నెమ్మదిగా తలదించి అమ్మడిని చూస్తూ ముందుకు ఆమె తల మీద చేయి వేసి ఆప్యాయంగా తడుముకుంటూ కళ్లల్లో కదలాడుతున్న సన్నటి నీటి పొరతో అపురూపంగా అమ్మడిని చూసుకుంటున్నాడు. ముద్దబంతి పువ్వులన్నింటినీ రాశిగా పోసి అతని శరీరాన్ని అందులో చుట్టినట్టు అనిపిస్తుంటే ఆమె కౌగిలిలోని వెచ్చదనాన్ని ఆస్వాదిస్తూ నెమ్మదిగా ఆమెని రెండు చేతులతో చుట్టుకుపోయాడు. అది మనసు ఒక పక్క గర్వంగా ఎగిరి పడుతుంటే మరొక పక్క వెన్నెలా కరిగిపోతూ ఆమెకు దాసోహం అంటుంది. రాధికకు అసలేమీ తెలియటం లేదు. అతని అభ్యర్థనలో తనని తాను ఎప్పుడో కోల్పోయింది. పూర్తిగా అతనితో నిండిపోయింది. ఏ ఆలోచన రావడం లేదు. ఆలోచించే పరిస్థితిలో కూడా అమ్మడు లేదు. అసలు మళ్ళీ కదల్లేదు. అతని చేతి స్పర్శ ఆమె చుట్టూ తెలుస్తుంటే గౌరీని బిగించిన ఆమె రెండు చేతులతో మరి కాస్త గట్టిగా అతన్ని చుట్టుకుపోతుంది. చేతిలోనిది చేయి జారిపోతుందేమోనన్న భయంతో ఇంకాస్త బలంగా పట్టుకుంటుంది. ఎంతసేపు గౌరీ కావాలనుకుంటే ఆమెను పట్టుకోవడం, కౌగిలించుకోవడం, తనకు నచ్చినట్టు చేయడం ఎంతసేపు? కానీ అలా చేయలేదు. ఉదయం నుంచి ఇప్పటి వరకు ప్రతి క్షణం ఆమె అనుమతి కోసం అభ్యర్థిస్తున్నాడు. ఏడిపిస్తూ ఉడికిస్తూ తన కోపాన్ని, బాధని తెలియజేస్తున్నాడు. ఇదంతా ఇలా చేయవలసిన అవసరం అసలు అతనికి ఏముంది? అసలు వచ్చిన రోజే కోరికతో కావాలనుకుంటే రాధిక శరీరాన్ని సొంతం చేసుకోవడం అతనికి క్షణంలో పని. అతని బలం బలగం ముందు నిలబడి ఎదిరించే ధైర్యం ఎవ్వరికీ లేదు. ఆదమర్చి మత్తులో ఉండిపోయిన అమ్మాయి శరీరాన్ని నూలు పోగు లేకుండా చూసిన అతని కళ్ళకి కోరిక కనబడలేదు. అతనిలోని మగతను నిద్రలేచి ఆడపిల్ల ఆడతనాన్ని సొంతం చేసుకోవాలని ఆరాటపడలేదు.
ఒక బిడ్డలా లాలించాడు, ఒక తల్లిలా అనురాగాన్ని పంచాడు, ఒక తండ్రిలా బాధ్యత తీసుకున్నాడు, ఒక స్నేహితుడిలా వెన్నంటి ఉన్నాడు, ఒక రక్షకుడిగా అనుక్షణం కాపు కాచుకుంటున్నాడు, ఒక ప్రేమికుడిలా ఆమె అణువణువును కోరుకుంటూ ఆరాధించుకుంటున్నాడు. ఎదురుగా ఎంతమంది ఉన్నా ఎగిసిపడే ఆవేశంతో దూసుకుపోయే అతను, ఒక్క మాటతో దిక్కులు పిక్కటిల్లేలా సింహంలాగా గర్జించే అతను తన దగ్గరికి వచ్చేసరికి చిన్న పిల్లల్లా మారాంచేస్తాడు, అల్లరిగా ఆట పట్టిస్తాడు, కొంటెగా కవ్విస్తాడు, ప్రేమగా దాసోహం అవుతాడు. ఏమాత్రం భేషాజాలకు పోకుండా తన కాళ్ళు పట్టుకుంటాడు, తనకు సేవకుడిగా మారిపోతాడు, తనకి సపర్యలు చేస్తాడు, అనుక్షణం తన కోసం పరితపిస్తాడు, అనుక్షణం తనని ప్రేమగా కోరుకుంటున్నాడు, అపురూపంగా ఆరాధిస్తున్నాడు. ఇంతకన్నా ఏ ఆడపిల్లకైనా ఏం కావాలి? అసలు ఇంతలా ప్రేమించే మగాడు ఎవరుంటారు? గౌరీకి మాత్రమే సాధ్యమిదే. I love you Gauri, I love you so much. ఇలా ప్రేమిస్తున్నాను అని నా జీవితంలో ఒకరికి చెప్తానని అసలు ఎప్పుడూ ఊహించలేదు. కానీ ఈ క్షణం చెప్తున్నాను. I love you Gauri, I love you. పదే పదే అదే మాట పలుకుతుంది ఆమె మనసు. గొంతు దాటి బయటికి రాని ఆ మాటలు ఆమె మనసు పదే పదే గౌరీకి చెప్తూనే ఉంది. సుదర్శన్తో మాట్లాడిన తరువాత అమ్మడికి ఇంకా బాగా అర్థమైన విషయాలు ఇవన్నీ. మరింత లోతుగా గౌరీని చదవడానికి మరొక మగాడిగా సుదర్శన్ చెప్పిన జాగ్రత్తలు ఒక ఆడపిల్లగా తను గౌరీ దగ్గర ఎలా ఉందో తరచి చూసుకునేలా చేశాయి. ఆ క్షణం ఇవన్నీ తెలుస్తుండగా అసలు మాట్లాడడమే అవసరం లేదనుకున్న సుదర్శన్తో ఆ విధంగా చెప్పేసింది. గౌరీ గురించి అతను అన్న మాటల వల్లే ఇంకెప్పుడూ ఫోన్ చెయ్యొద్దని కూడా చెప్పేలా చేసేసింది గౌరీ ప్రేమ. ఈ కొద్ది రోజులు నీతో ఉన్న నన్నే ఇంతలా నీ ప్రేమతో బంధించేశావు. మరిన్ని సంవత్సరాలు నీ భార్యగా ఉన్న ఆమె ఇంకెంతగా నిన్ను కావాలని కోరుకుంటుంది. నిన్ను ప్రేమించిన నా ప్రేమ నా గుండెల్లోనే ఎప్పటికీ ఉండిపోతుంది. నీ ముఖం చూసి ధైర్యంగా చెప్పే శక్తి నాకు లేదు. నీ గుండెల్లో నాకంటూ ఒక స్థానం ఉంది గౌరీ, అది చాలు నాకు. ఇక బాహ్య ప్రపంచంలో నీ పక్కన నాకు ఎటువంటి స్థానం వద్దు, ఎటువంటి స్థానం వద్దు. దృఢంగా నిర్ణయించుకుంది. ఆ నిర్ణయం మీదే ఇంకా గట్టిగా నిలబడాలనుంది. ఆమెకు కావలసినదేదో అతని చెంత దొరుకుతుంటే తనివి తీరా ఆస్వాదిస్తూ అలాగే ఉండిపోయింది. వదిలి వెళ్ళిపోతే మళ్ళీ దొరకదేమోనన్న భయం ఆమెను వదలకుండా అలాగే ఉండిపోయేలా చేస్తుంది. నిమిషాలు గడిచినా వదలకుండా ఉండిపోయిన అమ్మడిని నిశితంగా గమనిస్తున్నాడు గౌరీ. భయంతో తల్లిదండ్రులు చెయ్యి పట్టుకున్న బిడ్డలా తనని అంతగా గట్టిగా పట్టుకున్న అమ్మడి తలపైన ముద్దు పెట్టి నెమ్మదిగా అమ్మడి భుజాలు తడుతున్నాడు. మిర్చి బేబీ, ఏంటి ఇలా చేసేసావు? నీ మీద నేనెన్ని ఆశలు పెట్టుకున్నానో తెలుసా?
నా ఆశలన్నీ పేక మెడల్లాగా కూల్చేశావు. ఇలా నువ్వు నన్ను అల్లుకుపోయి భయపెట్టేస్తున్నావు మిర్చి బేబీ అని నెమ్మదిగా ఆమెను మాటలతో కదిలిస్తున్నాడు. అమ్మడిలో కదలిక లేదు. వినిపించిందో లేదో కూడా గౌరీకి అర్థం కావడం లేదు. అతనికి ఎందుకో కొంచెం భయం, కొంచెం ఆనందం అన్నీ కలగలిసిపోయి ఎటూ తేల్చుకోలేకపోతున్నాడు. గడిచిన రాత్రి నుంచి అంతా కొత్తగా వింతగా తాను కోరుకున్నట్టే దానితో పాటు మరింకేదో అమ్మడి ప్రవర్తనలో సరికొత్తగా కనిపిస్తూ అద్భుతంగా ఉంది. కాని ఆ అద్భుతం అమ్మడు మనసు దాటి తన ముందు ఎప్పుడు ఆవిష్కృతమవుతుందో అని ఆశగా ఎదురుచూస్తున్నాడు. కదలకుండా ఉండిపోయిన అమ్మడిని రెండు చేతులతో బిగిస్తూ, భయంగా ఉందా మిర్చి బేబీ అని మళ్ళీ అడుగుతాడు నెమ్మదిగా. ఈసారి అంటుంది మెల్లిగా. ఓ, అందుకే పట్టుకున్నావా? సందేహంగా అడుగుతున్న అతని ముఖం చిన్నబోతోంది. తనని తాను తెలుసుకుంటున్న రాధిక అవును అని చెప్తూ నెమ్మదిగా గౌరీ నుంచి దూరంగా జరగడానికి ప్రయత్నిస్తుంది. ఈసారి బిగించలేదు, కష్టంగానే వదిలేశాడు. అయినా ఆమె ఇష్టంగా దగ్గరకొచ్చింది. ఆ సంతోషం, ఆ నమ్మకం ప్రేమగా కావాలి, అందుకే వదిలేశాడు. నిలబడిన గోడవారుగానే నాలుగడుగులు దూరంగా జరిగి నిలబడుతుంది. భయపడమాక, నీ భయానికి నేను మందు కనిపెట్టాలే, ఈ రోజు నుంచి ప్రతిరోజు నీకిస్తాను అంటూ అమ్మడి పక్కనే గోడ కానుకున్నాడు అతను కూడా. రేపు గుడికి వెళ్ళాలి గౌరీ అంది టాపిక్ డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ, అతన్ని చూడకుండా నేల చూపులు చూస్తూ. దానికి మందుకి సంబంధం లేదు, వెళ్దాం అన్నాడు కినుకుగా ఆమెని చూస్తూ. ఆ మాటకి తలెత్తి అతన్ని చూస్తూ, రేపు గుడి దగ్గర నిన్ను కలవడానికి రైతులొస్తున్నారు గౌరీ, అదే చెప్పాలనుకున్నాను అంటుంది కొంచెం ఇబ్బంది పడుతూ. నన్ను కలవడానికా అంటూ పూర్తిగా అమ్మడి వైపు తిరిగి కళ్ళు చిన్నవి చేసి ఆమెనే చూస్తున్నాడు అర్థం కానట్టుగా. నీకు చెప్పకుండా తీసుకువెళ్ళడం నాకిష్టం లేదు, అందుకే చెప్తున్నాను. వాళ్ళవి పొలం డాక్యుమెంట్స్ నీ దగ్గర ఉన్నాయంట కదా, అవి తిరిగి తీసుకోవడానికి ఒక చిన్న మీటింగ్. ప్లీజ్ కోప్పడకుండా మాట్లాడు. నీకు రైతులంటే చాలా ఇష్టం కదా, వాళ్ళు ఏమైనా చేస్తే వేరేలా చెప్పు, డాక్యుమెంట్స్ మాత్రం ఇచ్చే గౌరీ అని వాళ్ల తరపున వకాల్తా తీసుకుంటూ గౌరీని రిక్వెస్ట్ చేస్తుంది. పూర్తిగా మైండ్ దొబ్బింది గౌరీకి. మీటింగు, రైతులు, డాక్యుమెంట్స్, అసలు అమ్మడు ఏం మాట్లాడుతుందో అర్థం కాక పిచ్చిగా చూస్తున్నాడు రాధికని.
ఇప్పటిదాకా అమ్మడి పారవశ్యంలో మునిగిపోయిన అతనికి అసలు బుర్ర పనిచేయడం లేదేమో, మొత్తం గందరగోళంగా అనిపిస్తుంది. ఏం మాట్లాడుతున్నావు మిర్చి బేబీ, సరిగ్గా చెప్పవా అని అర్థం కాక దీనంగా అర్థిస్తున్నాడు. నీకు తెలిసి కూడా అలా మాట్లాడకు గౌరీ, నీకు చెప్పకుండా చేస్తే కోపం వస్తుందని ముందుగా చెప్తున్నాను. రేపుదయం పాత శివాలయం దగ్గర రైతులు నిన్ను కలవడానికి వస్తున్నారు అని కూలంకుషంగా పాండుకి తనకి మధ్య జరిగిన చర్చ అంతా గౌరీ ముందు పరిచేసింది. ఆశాంతం తల నుంచి పాదాల వరకు అమ్మడిని చూసుకుంటూ ఒక్కో అడుగు ఒక నాలుగడుగులు వెనక్కి వెళ్ళాడు. మిర్చి బేబీ అనుకుంటూ పిచ్చిగా రెండు చేతులు తల మీద వేసుకున్నాడు అడ్డంగా. యాభై రెండు కేజీల అమాయకత్వాన్ని ఏకపాత్రలో ముసపోసి ఇట్టా ఎట్టా కన్నావురా మావా అనుకుంటూ విడ్డూరంగా చూస్తున్నాడు తన మిర్చి బేబీని. అతని ప్రవర్తన అర్థం కాక అయోమయంగా చూస్తూ, ఏమైంది గౌరీ, నీకు కలవడం ఇష్టం లేదా అని కొద్దిగా భయాన్ని మరికొద్దిగా సందేహాన్ని కలిపి ముద్దుగా అడుగుతుంది. అసలు అమ్మడు చెప్పిన దానికి అడిగిన విధానానికి ఎక్కడా సింక్ అవ్వక అప్పటి వరకు పట్టి ఉంచిన ఆశ్చర్యమంతా బయటకి తన్నుకొస్తుంటే ఒక్కసారిగా గొల్లున నవ్వేస్తున్నాడు. అసలు ఎంతగా నవ్వొస్తుంది అంటే ఇప్పటి వరకు గౌరీ అలా ఎప్పుడూ నవ్వలేదు. పొట్ట పట్టుకుని పడి పడి నవ్వుతున్నాడు. అసలు ఆపుకోలేనంత పెద్దగా అమ్మడిని చూసి చూసి నవ్వుతున్నాడు. ఇక్కడ మిర్చి బేబీకి భయంగా అనిపిస్తూ తెల్ల ముఖం వేసుకుని చూస్తుంది. అతను అలా నవ్వడం ఇప్పటి వరకు అమ్మడు కూడా చూడలేదు. గౌరీ నవ్వితే బాగుంటుంది, అది అమ్మడికి ఈ మధ్య ఇంకా బాగా నచ్చుతుంది. కానీ ఈ పిచ్చి నవ్వు ఎందుకో అది నచ్చలేదు. వెక్కిరిస్తున్నట్టుగా అనిపిస్తుంది అమ్మడికి. లాభం లేదే, మావకి నిన్ను సరిగ్గా పెంచడం రాలేదు అనేస్తాడు నవ్వుతూనే అమ్మడిని ఊటంకిస్తూ. నాన్న గురించి అలా అనకు గౌరీ, నాకు కోపం వస్తుంది అంది వెంటనే. అసలే పడి పడి నవ్వుతున్నాడు, అది ఎందుకో అర్థం కావడం లేదు. పైగా తను ఏం చెప్పిందని అంతగా నవ్వడం, అది చాలక నాన్ననంటున్నాడు. అది ఇంకా నచ్చలేదు. నిజంగానే కోపం వచ్చింది. ఒక్కసారిగా ముడుచుకుపోతుంది కోపంతో ముద్దుగుమ్మ ముఖం. అసలు ఆపుకోలేకపోతున్నాడు. ఎందుకో చెప్పలేనంత నవ్వు వద్దన్నా వచ్చేస్తుంది. తన ముందున్న తన మిర్చి బేబీని అలాగే అమ్మడిని ముందు పెట్టి ఏదో పీకేద్దాం అనే పథకం పన్నిన పాండు ముఖం తలుచుకుని తలుచుకుని పడి పడి నవ్వుతున్నాడు. అలా నవ్వుతూ నవ్వుతూనే ముడుచుకుపోతున్న అమ్మడి ముఖం చూస్తూ, ఆహా, కోపం వస్తుందా? ఇలా అయితే కష్టం మిర్చి బేబీ, మరీ ముద్దొస్తున్నావే అంటూనే రెండు చేతివేళ్లు ముడిచి అమ్మడి బుగ్గలని ముద్దు చేస్తున్నాడు. అల్లరి చేస్తున్న గౌరీ చేష్టలకి అలిగినట్టు పక్కకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎందుకు అంతలా నవ్వుడు? నవ్వుతుంది కాకుండా నాన్నని కూడా అంటున్నాడు. అర్థం కాని ఆలోచనలో గౌరీని కోపంగా చూస్తూ లోలోని ఉడికిపోతుంది. గౌరీ నవ్వు ఆపుకోవడానికి ప్రయత్నిస్తూ అలాగే అమ్మడి దగ్గరికి వెళ్తాడు. అతను రావడంతో మరో పక్కకి వెళ్ళిపోతుంది. నువ్వు రాకు గౌరీ, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? ఎందుకు పిచ్చోళ్ళ అలా నవ్వుతున్నావు? అసలు పాండుగారు నీకు చెప్పొద్దని చెప్పారు. చెప్పకుండా ఉన్నా బాగుండేది. చెప్పకుండా తీసుకెళ్లకూడదు అని చెప్పాను. నీకంతా జోక్గా ఉంది కదా, చెప్పి నేనే తప్పు చేశాను అంటూ గౌరీ నవ్వుతున్న కారణం తెలియక లోపల ఉన్న ఉడుకంతా బయట పెట్టేస్తుంది. నిజంగానే పాండుగారు చెప్పినట్టు నీకంతా నవ్వులాటగా ఉంది అని అదే ఉడుకుతో వడివడిగా లోపలికి వెళ్ళిపోతుంది. ఒరే తింగర సన్నాసి, నీ చెల్లిని నమ్ముకొని ఉచ్చు బిగించావా? ఇంత వెర్రి బాగులోడివేంట్రా నువ్వు? పాండుని తలుచుకొని జాలి పడుతున్నాడు. రాని, రేపప్పుడొస్తాడో రాని, వచ్చిన వాళ్ళకి పంపిన నీకు గూబ గుయ్యమనేలా సంప్రదింపులు పూర్తి చేసి పంపుతా. రేపు కలుద్దాంరా తింగరు బామ్మర్ది. అబ్బా, కడుపుబ్బరం వచ్చేసింది. నా మిర్చి నన్ను ఎంతగా నవ్వించేసింది. నా జీవితంలో నేనింతగా నవ్వలేదు. ఇప్పుడు అలిగిన నా మిర్చి బేబీ సంగతి చూసుకోవాలి అని రెండు చేతులు పైకెత్తి గట్టిగా ఒళ్ళు విరుచుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. లోపలికి వచ్చిన రాధికకి ఏదో తెలియని ఆనందం గౌరీని కోప్పడినందుకు. సొంతమైన వాళ్ల మీదే కోపం చూపిస్తారు కదా అని అనిపించింది ఆ క్షణం. అలాగే కొంచెం బాధ తను చెప్పిన దానికి నవ్వినందుకు. అసలెందుకు నవ్వాడు? ఆ ప్రశ్నకు మాత్రం సమాధానం దొరకడం లేదు. ఆలోచిస్తూ అలాగే కూర్చుంది చెక్క బెంచ్ మీద. లోపలికొచ్చిన గౌరీని చూసి, ఇక వెళ్ళు, నేను పడుకోవాలి అని ముభావంగా అంటూ లేచి నిలబడింది. ఆ పడుకుందాం, దానికి వెళ్ళడం ఎందుకు, దా అని ఆహ్వానిస్తున్నాడు పడుకోవడానికి అని ఆహ్వానిస్తున్నాడు పడుకోవడానికి. ఒకింత అనుమానం ఒకింత భయంతో అర్థం కాక చూస్తుంది గౌరీ పిలుస్తుంటే. ఏంటి మిర్చి బేబీ అలా చూస్తున్నావు, పడుకుందాం రా మళ్ళీ పిలుస్తూ అమ్మడి చెయ్యి పట్టుకున్నాడు. కన్ఫర్మ్ కన్ఫర్మ్ ఫుల్ క్లారిటీ వచ్చింది. కలిసి పడుకోవడానికి రమ్మంటుంది. ఉదయం దగ్గరైనందుకు ఇక ఆడుకోవడం మొదలుపెట్టాడు. భగవంతుడా అంటూ విసుగ్గా, ఎక్కడికొచ్చేది గౌరీ, నీ గదికి వెళ్ళి పడుకో కసురుకుంటూ చెయ్యి వెనక్కి తీసేసుకుని దూరంగా వెళ్ళిపోతుంది. ఇదిగో మిర్చి బేబీ, చీరలో ఇలా మాట్లాడితే కష్టం. చెప్పానా నీ భయానికి మందు వేస్తానని? నీ భయం నా వల్లే కదా, అందుకు మందు వేస్తున్నాను.
రోజూ నువ్వు నిద్రపోయేదాకా ఉండి ఆ తర్వాత వచ్చి మళ్ళీ నువ్వు లేచేటప్పటికి వెళ్ళిపోవడం. ఆహా, ఇదంతా నాకు కష్టంగా ఉంది, ఇక నా వల్ల కాదు. నీ భయం తగ్గే వరకు రోజు నీకు మందు వేయాల్సిందే. గౌరీ మాటలకి గుండెల్లో రైళ్లు పరిగెడుతుంటే భయం భయంగా ఒక్కో అడుగు వెనక్కి వెళ్తూ, అంటే ఇక నువ్వు రోజు నాతో పడుకుంటావా అంటుంది సందిగ్ధంతో కళ్ళు పెద్దవి చేసి. కాటుక కళ్ళు కలువల్లా విచ్చుకునే వేళ భయం నీతోడే బజ్జుంటానంటే ఎట్టా ఒప్పుకుంటాను మిర్చి బేబీ? ఏదైనా నేనే కావాలా చెప్పానా, అంతా చూసుకుంటా అని కవ్వించే చూపులతో మత్తెక్కించే నవ్వులతో రివ్వున అమ్మడి దగ్గరికి వెళ్ళి అమాంతం తన మిర్చిని గాల్లోకి లేపేసి తీసుకొచ్చి మంచం మీద పడేస్తాడు. అమ్మడు సర్దుకుని పైకి లేచే లోపే, నేనుండగా భయం ఇంకా నీ దరిదాపుల్లో కూడా రాదు మిర్చి బేబీ, ఇక బజ్జో అంటూ మెత్తటి అమ్మడి పొట్ట మీద తలపెట్టి హాయిగా బజ్జుంటాడు. నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.